నమస్తే, welcome to iNews. భారతదేశపు అత్యంత పవిత్రమైన క్షేత్రంగా విరాజిల్లే పుణ్యస్థలం కాశీ శైవ జ్యోతిర్లింగాలలో ఒకటిగా భక్తుల నీరాజనాలను అందుకుంటోంది. కోట్లాది మంది భక్తులకు ఆరాధ్య దైవమైన వారణాసిపై భక్తుల చూపు ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. అలాంటి గడ్డపై రాజకీయాలు మరో ఎత్తు. స్వయానా ప్రధాని మోడీకి కంచుకోటగా మారిన వారణాసిలో ఈసారి పోటీ ఎలా ఉండబోతోంది అనేది చర్చగా మారింది. సార్వత్రిక ఎన్నికలు సమీపించిన వేళ ఓవైపు ఇండియా కూటమి, మరోవైపు కమలదళం యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతోంది, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ఓవరాల్ గా వారణాసి నియోజకవర్గంపై ఓ లుక్ వేయాల్సిందే.
వారణాసి కోట్లాది మంది భక్తుల పుణ్యస్థలం. దేశాన్ని పాలించే ప్రధానమంత్రి మోదీ అడ్డా. ఓనాడు కాంగ్రెస్కు కంచుకోటగా ఉన్న ఈ స్థానాన్ని బీజేపీ చేజిక్కించుకుంది. రెండు వేల నాలుగులో మినహా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇక్కడ వరుసగా కాషాయ జెండానే ఎగురుతుంది. రెండు వేల నాలుగులో మాత్రం ఇక్కడి ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారు. రెండు వేల పదమూడులో ఢిల్లీలో ఆప్ సర్కారు కొలువుదీరిన తర్వాత ఆ పార్టీ అధ్యక్షుడు అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వారణాసిలో మోదీపై పోటీ చేశారు. ఈ పోరులో మోదీ మూడు లక్షల పైచిలుకు ఓట్ల తేడాతో కేజ్రీవాల్పై ఘన విజయం సాధించారు. కేజ్రీవాల్ కూడా రెండు లక్షల ఓట్లు సాధించగలిగారు. ఇక్కడ గెలుపుతో మోదీ ప్రధానమంత్రి పీఠం అధిరోహించగా వారణాసి ప్రొఫైల్ మరింత పెరిగింది. అప్పటి నుంచి ఈ సిటీ రాజకీయంగానూ ప్రాధాన్యం సంతరించుకుంది. వారణాసి పార్లమెంటు నియోజకవర్గం ఐదు అసెంబ్లీ స్థానాలతో ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి ఇక్కడ బీజేపీ ఏడు సార్లు విజయం సాధించగా కాంగ్రెస్ పార్టీ ఆరు సార్లు గెలిచింది. రెండు వేల నాలుగు మినహా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి బీజేపీ వరుస విజయాలను నమోదు చేస్తూ వారణాసిని కాషాయ పార్టీ తన అడ్డాగా మార్చేసుకుంది. ఇక్కడ నుంచి గెలిచిన ఇద్దరు నాయకులకు దేశ ప్రధానిగా అవకాశం దక్కింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో వారణాసిలో నలభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం ఓట్ల మెజారిటీతో గెలిచిన చంద్రశేఖర్ దేశ ప్రధాని అయ్యారు. అనంతరం రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుంచి గెలిచిన నరేంద్ర మోదీకి ప్రధాని అయ్యే గోల్డెన్ ఛాన్స్ దక్కింది. అలాగే యూపీలో సమాజ్వాదీ పార్టీ, బహుజన్ సమాజ్వాదీ పార్టీలు ఇంతవరకు గెలవని పదకొండు నియోజకవర్గాల్లో వారణాసి కూడా ఒకటి. మోదీ కంటే ముందు ఈ నియోజకవర్గం సీటు సీనియర్ నేత మురళీ మనోహర్ జోషిది. అయితే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ను నిలువరించి కేంద్రంలో అధికారంలోకి రావాలంటే ఎనభై లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో మెజారిటీ సీట్లను గెలుచుకోవాల్సిన పరిస్థితి. దీంతో ఇక్కడ పట్టు సాధిస్తే సరిహద్దుల్లోని నలభై ఎంపీ స్థానాలున్న బీహార్లోనూ కలిసొస్తుందనే బలమైన విశ్వాసంతో బీజేపీ హిందూ ఓటు బ్యాంకు అధికంగా ఉన్న వారణాసి నుంచి మోదీని రంగంలోకి దింపింది.
రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఇక్కడి నుంచే బరిలో నిలిచి సమాజ్వాదీ పార్టీకి చెందిన శాలిని యాదవ్పై నాలుగు పాయింట్ ఏడు లక్షల ఓట్లతో ఘన విజయం సాధించారు. రెండోసారి ప్రధాని పీఠం అధిరోహించారు. మోదీ ముచ్చటగా మూడోసారి కూడా ఇక్కడి నుంచే బరిలో దిగుతున్నారు. అయితే ఈసారి ఆయనపై కాంగ్రెస్ అభ్యర్థి అజయ్ రాయ్ బరిలోకి దిగుతున్నారు. ఇక్కడ మరో ఆసక్తికర విషయం ఏంటంటే అజయ్ రాయ్ సైతం గతంలో కాషాయ పార్టీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసి ఆ పార్టీని విభేదించి ఇప్పుడు మోదీపై పోటీకే సై అంటున్నారు. ఉత్తరప్రదేశ్లోని కోసల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఏడు వరకు మూడుసార్లు గెలుపొందారు అజయ్ రాయ్. రెండు వేల రెండులో బీఎస్పీ బీజేపీ కూటమి ప్రభుత్వంలో అజయ్ రాయ్ మంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఆ తర్వాత రెండు వేల ఏడులో అజయ్ రాయ్ బీజేపీ నుంచి వారణాసి లోక్సభ టికెట్ ఆశించారు. బీజేపీ హైకమాండ్ మాత్రం సీనియర్ నేత మురళీ మనోహర్ జోషికి టికెట్ ఇచ్చింది. దాంతో బీజేపీకి రాజీనామా చేశారు. రెండు వేల పన్నెండులో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో వారణాసి పార్లమెంటు బరిలోకి మోదీ దిగినప్పుడు రాయ్ను తన అభ్యర్థిగా కాంగ్రెస్ ప్రకటించింది. ఆ ఎన్నికల్లో మోదీ విజయం సాధించారు. ఇప్పుడు తాజాగా మోదీపై మూడోసారి పోటీకి సిద్ధమయ్యారు. వారణాసి నుంచి మూడుసార్లు ఓడినా హస్తం పార్టీ రాయ్నే నమ్ముకోవడానికి ఆయన సామాజిక వర్గము ఓ బలమైన కారణమే. భూమిహర్ వర్గానికి చెందిన ఆయన తూర్పు ఉత్తరప్రదేశ్లో చాలా చోట్ల ఓట్లను ప్రభావితం చేయగలరు. బ్రాహ్మణుల మద్దతు ఉంది. ఒకప్పుడు పూర్వాంచల్ ప్రాంతం కాంగ్రెస్కు బలమైన కోట. మోదీ అడుగు పెట్టడంతో ఈ కోట పునాదులు కదిలాయి. అయితే ప్రధానిని ఎదుర్కొనే క్రమంలో రాయ్ను మరింత బలోపేతం చేసేందుకు కొన్నాళ్ల నుంచే కాంగ్రెస్ చర్యలు మొదలుపెట్టింది. యూపీ పీసీసీ చీఫ్ బిజ్రాల్ కబ్రీపై అసంతృప్తితో ఉన్న ప్రియాంక గాంధీ బృందం ఆయనను తప్పించి పార్టీ పగ్గాలను రాయ్ చేతికిచ్చింది. దీంతో పార్టీ క్షేత్రస్థాయి ఓటర్లకు మరింత దగ్గరైందని నాయకులు అంచనా వేశారు. దీనికి తోడు కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు ఇండియా కూటమి కింద జట్టు కట్టాయి. భారత్ జోడో న్యాయయాత్ర సమయంలో కూడా రాయ్ పనితీరు ఆకట్టుకుంది. దీంతో ఈసారి కూడా మోదీపై పోరుకు రాయ్ పేరుని కాంగ్రెస్ ఎంచుకుంది. మరోవైపు ఓటర్ల సమీకరణాల విషయానికి వస్తే వారణాసి పార్లమెంటు నియోజకవర్గంలో పంతొమ్మిది పాయింట్ ఆరు రెండు లక్షల మంది ఓటర్లున్నారు. ఇందులో పది పాయింట్ ఆరు ఐదు లక్షల మంది పురుషులు కాగా ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది మహిళలు, నూట ముప్పై ఐదు మంది ఇతరులు ఉన్నారు. కాగా ఈ నియోజకవర్గ జనాభాలో డెబ్బై ఐదు శాతం మంది హిందువులే, ఇరవై శాతం మంది ముస్లింలు, ఐదు శాతం మంది ఇతర మతస్థులున్నారు. ఈ నియోజకవర్గంలో హిందువుల ప్రాబల్యం ఎక్కువగా ఉండడంతో బీజేపీకి ఓట్ల శాతం పెరుగుతూ వస్తుంది. మరి ఈసారి ఎన్నికలు కాంగ్రెస్కు కలిసొస్తాయా లేక బీజేపీకే ప్రజలు పట్టం కడతారా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.